తెలంగాణ ఏర్పడడంలో ప్రముఖ పాత్ర పోషించారు. అందులో మేము కూడా చేసాం. ఎందుకంటే తెలంగాణ వచ్చినట్లయితే మనకి మన బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి, బెటర్మెంట్ జీవితం బాగుంటుంది, ఇంకా ఇంకా ఇక్కడ బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడు వలస వచ్చేసిన వాళ్ళం కాబట్టి అనుకున్న తరుణంలో వాళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది. అలాగే kcr గారు ప్రాణాలకు తెగించి ప్రాణం పోతున్న సమయంలో నిరాహార దీక్షలో కూడా నాకు తెలంగాణ కావాలి, తెలంగాణ వచ్చుడో లేక నేను సచ్చుడో అని పెద్ద అద్భుతమైన పోరాటం చేసి తెలంగాణ తీసుకొచ్చి పునర్నిర్మాణం చేసి తెలంగాణ జాతిపితగా పేరు పొందారు ఆయన. వాస్తవంగా చెప్పాలంటే తర్వాత జరిగిన పరిణామాలు వేరే అయినాయి. ఖచ్చితంగా ఈ నిర్మాణంలో, తెలంగాణ నిర్మాణంలో ప్రముఖ పాత్ర ఎప్పటికైనా తరతరాలు మారినా kcr గారి పేరే చెప్పుకుంటారు మనమంతా కూడా. ఇలాంటి సందర్భంలో పార్టీ వల్ల కొన్ని నెగ్లిజెన్సీ వల్ల పార్టీ ఓడిపోవడం జరిగింది. ఈ జరిగిన పరిణామంలో ఈవేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మన పార్టీని ఎలా బలోపేతం చేయాలని ఆలోచించాలి తప్ప ఏదో మా అన్న మీద అసెంబ్లీలో మా తండ్రి మీద ఎంక్వైరీ చేశారని, మా తండ్రిదేం తప్పు లేదు, మా అన్నదేం తప్పు లేదు, మా మేనమామది అరే మన సంతోషరావు గారిది అని చెప్పి వాళ్ళ మీద వేయడానికి kavitha గారు ప్రయత్నించడం అంటే ఎంత అనాగరిక చర్య, ఎంత అమాయక చర్య అసలు నిజంగా. ఆ చర్య వల్ల కుటుంబానికి ఎంత చెడ్డ పేరు వస్తుంది, పార్టీకి ఎంత చెడ్డ పేరు వస్తుంది, ఒక్క నిమిషం ఆలోచించారా? వేళ మీరు బయటకు వచ్చి ప్రత్యేక పార్టీ పెడతా, ప్రత్యేకంగా వెళ్ళిపోతా అంటే నువ్వు చేసిన కార్యక్రమాలు చెప్పు ఒకసారి. మేము అడుగుతున్నాం సామాన్య ప్రజలుగా, kavitha గారు మీరు చేసినటువంటి తెలంగాణకి చేసిన ఉపకారం ఏదైనా ఉందా? ఎవరినైనా ఆదుకున్నారా? అంత గొప్పగా ఉన్నటువంటి పార్టీని విచ్ఛిన్నం చేసి ఇలా చరిత్రలో ఒక దుర్మార్గమైన రోజుగా మిగిలిపోతుంది ఈరోజు. వాస్తవంగా
సో మరి kavitha గారు ఇప్పుడు పార్టీ పెడితే ఆమెకు సపోర్ట్ దొరుకుతుంది అంటారు?
ఏడ దొరుకుతుంది పార్టీ పెడితే? షర్మిలకే దొరకలేదు, ఈమెకి ఏడ దొరుకుతుందండి? షర్మిల గారికే పార్టీ దొరకలేదు. వాళ్ళ నాన్నగారి వల్ల ఆమె ఈవేళ కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రెసిడెంట్గా ఉంటుంది అక్కడ ఆంధ్రప్రదేశ్కి. నేనేమంటానంటే అందరూ ఏకంగా ఉంటేనే ఏదైనా అభివృద్ధి అయినా లేదైనా ఇంకో కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇలా విచ్ఛిన్నం అయిపోయి ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీ పెట్టుకుంటే ఆ పార్టీ మనుగడే దెబ్బతినే ప్రమాదం ఉంది.